మెగా జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే ఏలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో తెలంగాణ రాష్ట ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు ముందుగా మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఆ తర్వాత జ్యోతి చేసి కార్యక్రమ సమావేశంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఏలయ్య మాట్లాడుతూ ప్రపంచంలో అన్ని దేశాల్లోకి ఎక్కువ మంది యువత భారతదేశంలో ఉన్నారన్నారు తెలంగాణ ప్రభుత్వం ఒక్క ఏడాదిలోనే యాభై ఐదు ప్రభుత్వ ఉద్యోగాలను ఇచ్చింది ఈరోజు మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదిహేను కంపెనీల ప్రతినిధులు ఈ జాబ్ మేళాలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు మీ అందరికీ ప్రభుత్వం నుండి అన్ని సహాయ సహకారాలు అందిస్తామన్నారు ముఖ్యంగా ఆలేరు డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వారి కళాశాల గురించి తెలిపిన సమస్యల్లో బస్సు సౌకర్యం గురించి అధికారులతో మాట్లాడి ఏర్పాటు చేస్తామని అదేవిధంగా ఆరో ప్లాంట్ అతి తొందరలోనే ఏర్పాటు చేస్తామని తెలిపారు విద్యార్థులను అన్ఎంప్లాయ్మెంట్ నుంచి ఎంప్లాయ్మెంట్ గా మార్చడానికి ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తుంది మ్యాజిక్ బస్ ఇండియా ఆధ్వర్యం ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదిహేను కంపెనీలు ఆలయ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఉండదు మా ముందు మేము సహాయం చేస్తామని చెప్పి నిరుద్యోగులకు ఉద్యోగం కల్పిస్తుంది వాళ్ళ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ మీకు ప్రభుత్వం అన్ని విధాల అందరూ మీ కంపెనీలకు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి ఐటీ శాఖ మార్చులు యువత ఎక్కువ కూడా భారతదేశంలో ఉంది కానీ ఈ ప్రభుత్వాలకు యువతకు జాబులు ఇచ్చే వ్యవస్థ కొంచెం క్లిష్టమైన మీలాంటి కంపెనీల ద్వారా యువతకు ఉద్యోగాలు కల్పిస్తూ యువతకు పని కల్పించడంతో పాటు సమాజాన్ని కూడా ఆదర్శంగా ముందుకు తీసుకెళ్లడం నిజంగా మీ కంపెనీలు అభినందిస్తూ ఆలయలు వెనుకబడ్డ ప్రాంతం ఇక్కడ ఫ్యాక్టరీలు కూడా తక్కువ ఉన్నాయి దానికి తోడుగా మీరు ఈ ప్రాంతాన్ని ఎంచుకొని మీ సంస్థల ద్వారా మా పేద విద్యార్థులకు ఉపాధి కల్పించడంతో పాటు ఈ ప్రాంతం కూడా ఎక్కువ అభివృద్ధి అవకాశాలు కాబట్టి మీ కంపెనీలందరినీ కూడా ప్రభుత్వ పరంగా ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి మా గౌరవ ముఖ్యమంత్రి కానీ ఐటీ శాఖ మాత్రం దృష్టికి తప్పకుండా మీ యాజమాన్యంతో మాట్లాడి ఇంకా కూడా మీ కంపెనీలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చే విధంగా ఈ ప్రాంత ప్రజలు ఈ ప్రాంత యువతకు మంచి అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోదామని తెలియస్తూ మీతో కూడా మీ కంపెనీలతో సపరేట్ గా సమావేశం ఏర్పాటు చేసి మీకున్న కంపెనీల సమస్యల పట్ల కానీ ఇక్కడ యువతకు మీకు ఎక్కువ అవకాశాలు ఇచ్చే విధంగా తప్పకుండా ప్రభుత్వం నుంచి తోడ్పాటు తెలియస్తూ నిజంగా ప్రిన్సిపల్ గారు ఉన్న సమయం అంటే యువత కోసం ఈరోజు విజున్న తప్పకుండా ఈ కళాశాల అభివృద్ధితో పాటు ఇక్కడ చదువుకునేటువంటి వాళ్ళ నిరుద్యోగులకు యువతకు మెగా జాబ్ జాబ్ మేల వల్ల ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పి ఈరోజు సమయం ఇవ్వడం కళాశాల అభివృద్ధి కోసం తప్పకుండా ఈ ప్రభుత్వం పాల్పడుతుంది ఈ ప్రభుత్వం విద్యా వైద్యం మీద ఎక్కువ వెచ్చిస్తుంది మొన్నటి మొన్న కూడా మన గౌరవ మంత్రి వారి ముఖ్యమంత్రి వారిలో ట్రాన్స్పోర్టింగ్ ఛార్జీలు మెస్ మిస్ఛార్జీలు కానీ డైట్ ఛార్జీ పెంచడం జరిగింది అదేవిధంగా అన్ని కళాశాలను పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి పేద విద్యార్థులు విద్యను అందించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి నా బాధ్యతగా ఈ కళాశాలలో ఉన్నటువంటి ఏదైతే గౌరవ ప్రిన్సిపల్ గారు రాజీనామా చెప్పినట్టుగా తప్పకుండా ఏదైతే మొన్ననే క్యాంప్ ఆఫీస్ దగ్గర కూడా రూల్ మంజూరు చేయడం జరిగింది ఇంకా కొంత బిడ్డ కూడా కళాశాలకు బీసీ రూల్ కానీ మంజూరు చేస్తానని చెప్పి అదే విధంగా బస్సు కూడా అడిగారు చాలా బాల బాలికలు కూడా ఇక్కడ రావడం అదేవిధంగా అక్కడి నుంచి ఇక్కడ సుమారు ఒక కిలోమీటర్ బస్ సౌకర్యం లేక కొంతమంది ఇక్కడ అడ్మిషన్ తగ్గుతున్నాయని మా దృష్టికి కాబట్టి ఈ రోజే దీనితో మాట్లాడి మార్నింగ్ ఒక ట్రిప్ ఈవినింగ్ ఒక ట్రిప్ తప్పకుండా కళాశాల నుంచి చెప్పారు తప్పకుండా మా ప్రభుత్వం నుంచే నాలుగు నుంచి ఆరు ఏర్పాటు చేస్తారు ఆలయం ఈ పాఠశాల ఒక శాంతిని ఉండాలి ఎక్కువ విద్యార్థులు ఉన్నత విద్య అభ్యసించడానికి మంచి వాతావరణం కల్పించాలని దానికి మా వంతు కృషిగా చేస్తాం ముఖ్యంగా ఈ కళాశాలను ఇంత తీసిదిద్దు ప్రిన్సిపల్ గారికి వాళ్ళందరి లెక్చరర్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు